ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ అయితే కనుక ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లు అందరూ తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు అయితే కొన్ని ఉన్నాయి, మిస్ అవ్వకండి ఈ వీడియో అయితే కనుక. ఒకవేళ ఈ వీడియోలో చెప్పే కొన్ని పాయింట్లు ఇప్పటికే మీకు తెలిసి ఉంటే కనుక ఒకసారి రీచెక్ చేసుకోండి, ఏమైనా మిస్ అయ్యారేమో, లేదంటే ఇంకా పూర్తిగా మీకు తెలిసిన విషయాలు అయితే స్కిప్ చేయండి. తెలియని విషయాలు ఉన్న తెలియని వారందరూ కూడా తప్పకుండా వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా ఇందులో పాయింట్లు మీకు చాలా వరకు ఉపయోగపడతాయి. ప్రతి పెన్షనర్ లేక పెన్షనర్ భార్య అయినా లేక పెన్షనర్ యొక్క కుటుంబ సభ్యులైనా కూడా విధిగా తెలుసుకోవాల్సిన విషయాలు అయితే కొన్ని పాయింట్లు ఉన్నాయి. ఇవి మనం రాసింది కాదు, ఎవరో రాసినప్పటికీ కూడా మీకు తెలియచేయడం కొరకే ఇదైతే కనుక చెప్పడం జరుగుతుంది. ప్రతి వ్యక్తి విధిగా ఏదో ఒక రోజు తన యొక్క శరీరాన్ని భూమాతకు అప్పగించవలసిందే. అది నేడు కావచ్చు లేదా రేపు కావచ్చు. అలాంటి సంఘటనలు జరగక ముందే మన కుటుంబ సభ్యులకి విధిగా మనం తెలియజేయవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటి అంటే, ముందుగా పెన్షనర్ యొక్క పెన్షన్ పేపర్లు అనగా పిఓపి కాపీలు పాతవి, కొత్తవి, అలాగే కోరిజాండం పిఓ పీపీఓలు మరియు రిటైర్మెంట్ నాడు ఇచ్చినటువంటి సర్వీస్ సర్టిఫికెట్, ఐడెంటిటీ కార్డు అవి ఎక్కడ పెట్టారో మీ కుటుంబ సభ్యులకు చెప్పాలి. మీ తదనంతరం అవి కనబడకపోతే మీ కుటుంబ సభ్యులు ఇరకాటంలో పడిపోతారు. అలాగే బర్త్ సర్టిఫికెట్లు తనవి మరియు తన కుటుంబ సభ్యులవి, అలాగే పెన్షనర్ యొక్క తల్లిదండ్రుల డెత్ సర్టిఫికెట్లు అవి ఉంచిన ప్రదేశాలు కూడా కుటుంబ సభ్యులకు చెప్పాలి. ఇక మూడో పాయింట్ వచ్చి పెన్షనర్ యొక్క సర్వీస్ డాక్యుమెంట్ కాపీలో తన కుటుంబ సభ్యుల పేర్లు, పుట్టిన తేదీలు కరెక్ట్గా ఉన్నాయో లేదో అని చూసుకొని తన కుటుంబ సభ్యులకు అవి చూపించి సర్వీస్ డాక్యుమెంట్ కాపీని భద్రపరిచిన ప్రదేశం కూడా విధిగా తెలియపరచాలి. ఎందుకంటే ఏ అవసరం ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి. అలాగే మరో ముఖ్యమైన point, PAN card, Aadhaar card భార్యాభర్తలవి మరియు కుటుంబ సభ్యులు ఎక్కడ భద్రపరచబడ్డాయో కుటుంబ సభ్యులకు తెలియజేయాలి. ఇక లైఫ్ టైం ఎరియర్స్ పెన్షనర్లు గతించిన పిమ్మట పెన్షనర్ల ఖాతాలో ఉన్న సొమ్ము పొందటానికి నామినేషన్ చేశారా లేదా అని కూడా చూసుకోవాలి. ఆ సంగతి కూడా కుటుంబ సభ్యులకు తెలియచేయాలి. అంటే మీ లైఫ్ టైం ఎరియర్స్ మీ తదనంతరం ఎవరికి వెళ్ళాలనేది మీరు ముందే నిర్ణయించుకొని ఉండాలంటున్నారు. ఇక పెన్షనర్ల యొక్క చిరాస్తి చరాస్తులు తద తన తదనంతరం తన కుటుంబ సభ్యులకు వీలునామా రూపేణా లేదా వారసత్వ సంపదను సక్రమంగా బదలాయింపు జరిగిందా లేదా అనేది కూడా చూసుకోవాలని చెప్తున్నారు. లేని పక్షంలో మీ తదనంతరం కుటుంబ సభ్యుల మధ్య కురుక్షేత్ర యుద్ధం మొదలవుతుంది. తల్లి మీద పిల్లలు, అన్నదమ్ముల మీద అక్క చెల్లెళ్ళు ఆస్తి కోసం కుక్కల్లా కొట్లాడుకుంటారు. ఈ వీడియో చేసే సమయానికి ఏపీలోని ఒక తండ్రి చనిపోతే పిల్లలు ఆస్తి కోసం దహన సంస్కారాలు చేయకుండా మూడు రోజుల పాటు ఉంచేశారు. తర్వాత చుట్టుపక్కల వాళ్ళు పోలీసులు జోక్యం చేసుకొని ఆ గొడవ సర్దుమంటే ఆస్తి గొడవల తర్వాత చూసుకోవచ్చు, ముందు దహన సంస్కారాలు చేయండి అని చెప్పి పోలీసులు జోక్యం చేసుకుంటే ఆ తర్వాత దహన సంస్కారాలు చేశారు. కేవలం ఆస్తి కోసం దహన సంస్కారాలు చేయకుండా మూడు రోజులు తండ్రి యొక్క శవాన్ని అలా వదిలేశారు. దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి. ఆ ఏదో నోటికొచ్చిన స్టోరీ చెప్పేస్తున్నానని అనుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ చూడండి, దానికి సంబంధించి న్యూస్ కూడా కేవలం మూడు రోజుల క్రితమే వచ్చింది. పల్నాడులో ఆస్తి వివాదం, మూడు రోజులుగా ఇంటి వద్దే తండ్రి మృతదేహం. పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం పాత సొలస గ్రామంలో ఒక దారుణం చోటు చేసుకుంది. అనారోగ్యంతో మృతి చెందిన తండ్రి అంత్యక్రియలు చేయడానికి కొడుకులు నిరాకరించారు. ఆస్తి పంపకాలు జరిగితేనే దహన సంస్కారాలు చేస్తామని తేల్చి చెప్పారు. గ్రామ పెద్దలు, పోలీసులు నచ్చ చెప్పినా వారు వినలేదు. దీంతో మూడు రోజులుగా తండ్రి మృతదేహాన్ని ఇంటి ముందే ఉంచేశారు. తర్వాత పోలీసులు డిస్కస్ చేసి దహన సంస్కారాలు చేయించారు. కాకపోతే అలాంటి పరిస్థితి, ఆస్తి గొడవలు తేలలేదని. సో ఈ ఆస్తి గొడవల కోసం బోల్డ్ అంత డబ్బు ఖర్చు పెట్టి కొన్ని సంవత్సరాల వరకు తీర్పు రాక కోర్టుల చుట్టూ తిరుగుతూ చనిపోయిన వాళ్ళు ఎంతోమందిని చూస్తున్నాం. ఆ గతి మీ కుటుంబ సభ్యులకు పట్టనీకండి. ఏ పాటి ఆస్తి ఉన్నా మీరు బ్రతికుండగానే వీలునామా రూపంలో పనిచేసి ఇచ్చినట్లయితే కనుక ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేకపోతే చనిపోయిన తర్వాత కూడా మీ కుటుంబ సభ్యులు మీకు శాపనార్థాలు పెడుతూనే ఉంటారు. ఇక మరో ఇంపార్టెంట్ పాయింట్, మీ పెన్షన్ అకౌంట్ మీతో పాటుగా మీ భార్యకి కానీ, లేదా అంటే భర్త ఉద్యోగం చేసి రిటైర్ అయి ఉంటే భార్యకి, భార్య రిటైర్ అయ్యి ఉద్యో ఉద్యోగం చేసి రిటైర్ అయి ఉంటే భర్తకి ఉమ్మడి ఖాతా ఉందా లేదా చెక్ చెక్ చేసుకోండి. జాయింట్ అకౌంట్ ఉంచుకునేలా చూడండి. అలా లేకపోయినట్లయితే పెన్షనర్ తదనంతరం ఎవ నెక్స్ట్ ఎవరుకుంటారో భార్య లేక భర్తకు కుటుంబ పింఛన్ మంజూరు చేయాలంటే మళ్ళీ వాళ్ళ అకౌంట్ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ చాలా కష్టమవుతుంది. ముందే జాయింట్ అకౌంట్లో ఉంటే ఆటోమేటిక్గా వారికి ట్రాన్స్ఫర్ చేసి పెన్షన్ అయితే వేయడం జరుగుతుంది. ఇక మీకు ఎన్ని బ్యాంకుల్లో లేదా పోస్ట్ ఆఫీస్లో ఖాతాలు ఉన్నా లేక ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నా అన్నిటినీ ముందు అన్నిటి నామినేషన్లు ఇచ్చారా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే పెన్షనర్ తదనంతరం కుటుంబ సభ్యులు వాటిని తిరిగి పొందడానికి చాలా కష్టమవుతుంది. మీరు పనిచేసి రిటైర్ అయిన ఆఫీస్కు మీపై ఆధారపడి ఉన్న మీ కుటుంబ సభ్యుల యొక్క సరికొత్త జాబితా మరియు వారి యొక్క సాంఘిక మరియు వైవాహిక స్థితులు తెలుపుతూ లేఖ పంపుకోవాలి. కూతుర్ల విషయంలో పెళ్ళి అయిందా, పెళ్ళైనా భర్త చనిపోయాడా, లేక విడాకులు పొందిందా, లేక అంగవైకల్యం ఏమైనా ఉన్నారా, మానసిక రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అన్న వివరాలు పంపి ఎకనాలెడ్జ్మెంట్ పొంది భద్రపరచుకోవాలి. అది మీపై ఆధారపడిన వారికి భవిష్యత్తులో ఉపయోగపడుతుంది, ఒక ఆర్థిక భరోసా కల్పిస్తుంది. ఇక పీపీఓ కాపీలో మీ భర్త లేక భార్య యొక్క పేరు సరిగ్గా ఉందో లేదో, లేకపోతే ఆమె యొక్క ఆయన యొక్క పుట్టిన తారీఖులు సక్రమంగా ఉన్నాయా లేదా అన్నది ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలి. ఆ బాధ్యత మీపై ఉందంటున్నారు. ఎందుకంటే కొత్త పీపీఓలో ఇటువంటి తేడాలు కనబడుతూ ఉన్నాయి అంటున్నారు. ఇక మీరు ఏ మత సాంప్రదాయం ప్రకారం వివాహం చేసుకున్నారో వాటి యొక్క పెళ్లి కార్డులు లేదా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు భద్రపరచుకోవాలి. అవి భవిష్యత్తులో మిమ్మల్ని కొన్ని చిక్కుముడుల్లోంచి బయటపడవేస్తాయి. అవి మీ కుటుంబ సభ్యులకు చూపించి అవి ఎక్కడ పెట్టారనే ప్రదేశం కూడా చూపించాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల విషయంలో కూడా జాగ్రత్త పడాలి. మీ స్థిరాస్తి పత్రాలు అంటే ఇల్లు, పొలం, ఫ్లాట్లు, సైట్లు వగేరా ఖరీదు చేసినవి లేక తనఖా పెట్టిన పత్రాలు కూడా కుటుంబ సభ్యులకి తప్పకుండా చెప్పి అవి ఉన్న ప్లేసులు కూడా చెప్పాలి. లేకపోతే మీ తదనంతరం కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది.
సో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఈ పాయింట్స్ నచ్చితే. అలాగే మీకు ఎవరికైనా తెలిసిన వారికి షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.